మిన్నకుంటివా? ఈ ఆంగ్లేయుల నిరంకుశాధినేత దుశ్శక్త భావములను చూసి ఊరకుంటివా? సర్వసంగ పరిత్యాగులైన దేశభక్తులను దేశద్రోహులుగా చిత్రించి చిత్రహింసలు పాలు చేయుచుండా చిత్తట్టులోని బొమ్మ వలె కిమ్మనకుంటివా? రాజకాంక్షతో, రాజకీయ వ్యూహాలతో, స్వార్థ చింతనతో అన్యం పుణ్యమెరగని భారత రాజ్యాంగ సంస్థానములను కబళించుచుండగా కన్నెత్తి కాంచకుంటివే. తల్లి భారతి, ధర్మకర్మ సంస్థ ప్రతిష్ఠితవే, పవిత్రమూర్తివే, తుకారాం భక్త పురంధరదాసు లాంటి భక్త కవి సంతాన మాతృకవే. వేయేల వేయేల ఈ భారతదేశమందు ఉద్భవించిన అవతార పురుషులకి స్తన్యం అందించిన అమృతమూర్తివే తల్లి భారత జనయిత్రి. నీ ప్రభావం చే నన్ను కర్తవ్యపరాయణురాలను గావించుము. శంభో శంకర హర హర మహాదేవ, శంభో శంకర హర హర మహాదేవ. ఓరి దుష్టుడా రోజెస్, నా భారత జాతిని బానిస జాతి అంటావురా నీచుడా. ఈ పవిత్ర జాతిపై పుట్టిన ప్రతి బిడ్డ సత్యం, ధర్మం, న్యాయం, శౌచం పంచప్రాణాలురా. నీవేతని మారణ హోమం నా జాతిపై తలపెట్టినచో ప్రతి వీరుని రక్తపు బొట్టు ఒక ప్రళయకాల రుద్రుని సృష్టిస్తుందిరా. అప్పుడు అప్పుడు ఆ సంఘటిత కటి హస్తాలలో మీరు మాడి మసైపోదురు, మసి నుసైపోదురు. వీరాలంకెత్తు పెద్ద సౌదాలలో దాగి ఉన్నను మిమ్మల్ని శోధించి భేదించక మానవు మా ఈ ఖరవాలములు. ఈ భారతదేశము, ఈ ఝాన్సీ లక్ష్మి తలపెట్టిన స్వతంత్ర సంగ్రామము ప్రపంచం నాలుగు చెరువుల వినిపింపక మానదు. నయనం చంద్రంతి హస్త్రాని నయనం చంద్ర దోహక ద్రావక అను గీతా సూక్తి అమరవాణిగా ప్రతిధ్వనించుగాక. స్వాతంత్రం మా జన్మ హక్కని మంత్రం జపించుచు నా కొన ఊపిరి ఉన్నంత వరకు ఈ ఆంగ్లేయులతో పోరాడుదునుగాక. బిడ్డ దామోదర, ఈ మరాఠీ రాజవంశ కీర్తి ప్రతిష్టలు విశ్వవ్యాప్తి గావించుము. హాయ్ సోదరా, దేశము చెల్లులారా, నా బిడ్డ దామోదరుని కాపాడే భారము మీదే. అయ్యో కథ విధి, మరల నన్ను మమకారం చుట్టుముట్టుచున్నదే. లేదు, భారత స్వాతంత్రకాంక్ష ఊపిరిగా గల ఈ ఝాన్సీ మనస్సులో మమకారమునకు మాట వలదు, తావు వలదు, వలదు. వీరులారా, వీరులారా, మరాఠా శూరులారా, విజృంభించండి.
ఒరే ఢాల్హౌసీ, నా కన్న బిడ్డ బ్రహ్మోపదేశమునకు నా ధనము వాడుకున్నటకు నాకే అధికారము లేదందువా? మీ వారి కల్లిబొల్లి, మీ కల్లిబొల్లి మాటలతో, మా వారి దయా దాక్షిణ్యములతో ఈ నేలపోయి కాలుగోసి మాకే ఎదురు తిరుగుదురా? ఒరి మోసకారులారా, పౌరుషం పౌరుషం ఉన్నచో మా మరాఠా పఠాన్ వీరులలో ఒక్కరిని ఒక్కరిని చివరికి ఆ ఒక్కరిని ఎదిరించి చూడరా. ప్రతి భారతీయుడు శత సహస్ర రూపధారి అయి కాలయముని వలె లంఘించినను మీరు మీ తుపాకులు గాలిలోకి ఎగిరిపోగలవు. వీరులారా, మరాఠా శూరులారా, విజృంభించండి. విజయము వీర స్వర్గము అనుభవిద్దాం గాక. ఈనాటి యుద్ధావతరణ దినము భారత ప్రతాప సంగ్రామమునందు మొదటి పుటగా నిలుచుగాక. శంభో శంకర హర హర మహాదేవ, శంభో శంకర హర హర మహాదేవ.
Thank you, Sharada.